హాయ్ అండి, మీకు ఇప్పుడు బ్యూటిఫుల్ Bougainvillea గార్డెన్ లోకి అయితే తీసుకెళ్తాను. చూడడానికి రెడీగా అయితే ఉండండి, చూపు తిప్పుకోలేరనమాట, అంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. లవ్ లో పడిపోతారు మీరు కూడా వాటితో. Let's go.
Kadiyam nurseries నేను యాక్చువల్గా వెళ్ళింది Bougainvilleas కోసమేనండి. ఇంట్లోకి కనీసం ఒక పది మొక్కలైనా పది రంగులు తెచ్చుకుందామనేసి వెళ్ళామన్నమాట. కానీ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారండి. కానీ ఇలా అన్ని రంగులతో గ్రాఫ్టింగ్ చేసిన మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో, అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు. నేను ఆ కుండీలు కానీ మొయ్యగలుగుంటే అవన్నీ కారులో పట్టవు, కానీ పట్టుంటే వేసుకునే వచ్చేది అనమాట. అంత బాగున్నాయండి. ప్రైజెస్ చెప్తాను, కళ్ళు తిరిగి పడిపోవద్దండి. చిన్న కుండీ అయితే టూ థౌజండ్ రూపీస్ అట. ఇలా పెద్దగా ఉన్నాయి, ఇంకా పెద్దగా ఉన్నాయి, ఇంకా ఉంటాయట. అలా రెండు వేల నుంచి లక్ష రూపాయలు, లక్షన్నర దాకా కూడా Bougainvilleas ఉన్నాయట వీళ్ళ దగ్గర. ఎన్ని కావాలని అడిగారండి. మాకు ఇంక సౌండ్ లేదు, ఏం చెప్తాం ఎన్ని కావాలంటేని. ఒకటి తీసుకోవాలంటేనే రెండు వేలు పెట్టి అమ్మ అవసరం అనిపిస్తుంది ఇలాంటివి. ఇంకా లక్ష లక్షన్నర దేవుడా. ఇక్కడ స్క్రీన్ మీద శ్రీ లక్ష్మీ దుర్గా నర్సరీ అని చెప్పి నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను కదా, అది మాకు తెలిసిన వాళ్ళ నర్సరీ అండి. మొక్కలు ఎక్కడికన్నా పంపిస్తారు. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఈ నర్సరీస్ అన్నింటిలోనూ ల్యాండ్స్కేపింగ్ వెరైటీస్ చాలా ఎక్కువ ఉన్నాయండి. Bougainvillea కూడా ఇలా ల్యాండ్స్కేపింగ్ వెరైటీ అన్నమాట. పెద్ద పెద్ద రెస్టారెంట్స్, రిసార్ట్స్ బయట లేదా బాగా విఐపీల ఇళ్ళ బయట అవి వేసుకుంటుంటారు అనమాట ఇట్లాంటివి. సంవత్సరాల తరబడి పెంచుతున్న ఫైకస్ బాన్సాయి వెరైటీస్ కూడా ఉన్నాయండి. అవైతే ఏకంగా పది లక్షల వరకు కూడా ఉన్నాయట మొక్కలు. రేట్స్ విని నేనే షాక్ అయిపోయాను అనమాట అవి.
చూసారండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అందుకే నేను ఇవి చూసి వీటితో లవ్ లో పడిపోయాను అనమాట. మనసుని అలా పారేసుకున్నాను, అంత నచ్చేసేవి అయితే హైవే రోడ్ లో చూసి ఇంకా అప్పటి నుంచి పిచ్చి పట్టేసింది అనమాట నాకు.
రెండోది.
ఇంకా ఇవి ఎలాగైనా సరే ఇంట్లో కొని పెట్టేసుకోవాలనుకుంటున్నాను. ఇవాళ ఎలాగైనా సరే తీసుకుని వెళ్తాను ఇంటికి.
ఇవి చూడండి, ఫైకస్ బాన్సాయి వెరైటీస్ అన్నమాట. హార్ట్ షేప్ లో చిన్న హార్ట్ ఉన్నట్టు ఎలా పెంచారో భలేగా ట్యూన్ చేస్తారండి నర్సరీస్ వాళ్ళు. చిన్నప్పటి నుంచి అలా దానికి అలవాటు చేస్తారనమాట.
ప్లాన్ షాపింగ్ కోసం అనేసి గంగుమళ్ళ సత్యనారాయణ రాజు నర్సరీకి అయితే వచ్చున్నానండి. ఇది కడియపులంక హైవే రోడ్ లో ఉంటది అనమాట. అయితే నేను ఈ Bougainvillea plants కోసం అయితే వెతుకుతున్నాను. ఎక్కువ కలర్స్ తీసుకుని వేస్తా చెప్పా కదా, సో వాటి కోసమే సర్చ్ చేస్తున్నాను. వాటితో పాటు సక్యులెంట్స్ కూడా తీసుకుని వెళ్దాం అనేసి వచ్చాను అనమాట. ఈ నర్సరీ ఓవర్ వ్యూ కూడా చూపిస్తాం మీకు, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
ఇక్కడైతే Bougainvilleas చిన్న ప్యాకెట్స్ ఉన్నాయన్నారండి. కలర్స్ ఎన్ని ఉన్నాయో తెలీదు, చూద్దామన్నారు. సో చూద్దామనేసి వెళ్తున్నాము. ఇవేమో ఎడీనియమ్స్ అండి, భలే ఉన్నాయి కదా. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే ఒక్కొక్కటిని. నేను తీసుకున్న ఒకటి.
Bougainvillea అన్ని కలర్స్ లేవు కానీ ఇక్కడ ఒక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, అవి తీసుకుంటున్నా. సూర్యారావు గారు కళ్ళకి డైరెక్ట్ గా కొట్టేస్తున్నారండి, అస్సలు ఊరుకోవట్లేదు. పిప్పలి పిప్పలి ప్లాంట్ అంటే ఇది నేను ఎప్పుడూ చూడలేదు. ఆయుర్వేదంలో వాడతారు కదా, నల్లగా ఉంటాయి పిప్పలు అయితే చూసా.
కొన్ని రకాల ఆయుర్వేదిక్ ప్లాంట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయండి.
బోగన్విలియాస్లో ఐదు రంగులైతే దొరికినాయండి. ఇవైతే రైన్ లిల్లీస్ భలే ఉన్నాయి కదా, మా ఇంట్లో ఉన్నాయి టూ కలర్స్ కూడాను. వాళ్ళు చెప్పడం ఏమో బోగన్విలియాస్లో సిక్స్ కలర్సే ఉంటాయని చెప్తున్నారు, కానీ నేను యూట్యూబ్లో చూసిన దాని ప్రకారం అయితే త్రీ హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయని చూశాను.
మళ్ళీ
ఇప్పుడు ఇండోర్ వెరైటీ ఉన్న సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. చూపిస్తా.
రీసెంట్ టైమ్స్లో నేను ఎక్కువ పిచ్చి పట్టించుకున్న మొక్కలు బోగన్విలియాస్తో పాటు ఈ సక్యులెంట్స్ ఇంకా క్యాక్టస్ అండి. ఇన్స్టాగ్రామ్లో తెగ చూస్తున్నాను అనమాట ఈ పేజెస్. కానీ అక్కడ కొంటే వాళ్ళు ఆన్లైన్లో పంపించేసరికి అవి బతుకుంటాయా చచ్చిపోయి ఉంటాయా ఎలా వస్తాయో తెలియదు కదా అని ఆలోచిస్తున్నాను తీసుకోకుండాని. సర్లే నర్సరీలో కొన్ని ట్రై చేసి పెంచుదాం, ఫస్ట్ టైం అనమాట ఇవి పెంచడం అని చెప్పేసి నర్సరీలో తీసుకుందామని వచ్చాను. అయితే సక్యులెంట్స్ కానీ క్యాక్టస్ కానీ రేట్లు బుడ్డి మొక్క ఉంటుందండి, రేట్లు మాత్రం మూడు వందలు నాలుగు వందలు ఇలా ఉన్నాయన్నమాట. అవి చూసి మా శ్రీవారు అయితే షాక్ అయిపోయారు. నాకైతే వాటి కాస్ట్లీ మధ్య చూసి చూసి ఇన్స్టాగ్రామ్లో అలవాటు అయిపోయింది. కాకపోతే అక్కడైతే కాంబో ఆఫర్స్లో కొంచెం తగ్గుతాయన్నమాట. ఇక్కడ ఇంకా నర్సరీస్ కదా, వాళ్ళు పెట్టిన రేట్కే మనం కొనుక్కురావాలి, డిస్కౌంట్లు కూడా ఇయ్యరండి అసలును. ఈ మొక్క నాకు బాగా నచ్చింది, సరే కదా తీసుకుందామని చూస్తే రేట్ ఏమో రెండు వందలు ఉంది. సరేలే ఇంక తీసేసుకుందాం ఏదైతే అయిందని చెప్పేసి తీసేసుకున్నానండి మొత్తానికైతేని. ఇప్పుడు ముందు చూపించాను కదా నేను తీసుకున్నదైతే క్యాక్టస్ అనమాట. ఇప్పుడు మేము చూపిస్తున్నవైతే సక్యులెంట్స్ అనమాట. ఇక్కడ పింక్ కలర్ పైన ఉంది కదా, ఇది కూడా తీసుకున్నా అండి నేను. ఆ పక్కన బఠానీలో ఉంది కదా, దాన్ని స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అంటారు అనుకుంటాను, ఎక్కడో చూసినట్టు గుర్తు నాకు. ఇలా రకరకాల సక్యులెంట్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ క్యాక్టస్, ఇవన్నీ నాకు పిచ్చి పట్టేసినాయి నిజంగాను. ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందండి. అక్కడ ఒక సంపెంగ చెట్టు ఉంది, చూడ్డానికి సేమ్ ఆకు సంపెంగలా ఉందన్నమాట. నేనేదో మీకు నాకు నిజంగా తెలిసేసినట్టు ఇది మీకు తెలుసా ఆకు సంపెంగ అని చెప్పేస్తున్నాను. అయితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారనమాట, అది ఆకు సంపెంగ కాదు మేడం అనేసి. కళంగిరి వెరైటీ అట దాని పేరు. ఏంటో కొత్త కొత్త పేర్లన్నీ పెట్టేస్తున్నారు సంపెంగ పూలకు కూడాను. ఇవన్నీ రోజెస్ అండి. మా వారేమో మనం బోగన్విలియా కొన్నాం కదా ఇలా ఆర్చ్లా పెంచేద్దాం ఇంట్లో అంటున్నారు. మాకు ఆర్చ్లా పెంచడానికి ప్లేసే లేదు.
తీసుకోనండి. జినియా దాలియాస్ అండి ఇవి. లాస్ట్ ఇయర్ ఫోర్ కలర్స్ తీసుకున్నాను. ఇవి సీడ్స్ తో అయితే ప్రొపగేట్ అవుతాయి ఇవి ఖచ్చితంగా. అవే పూలు ఎండిపోతే ప్రొపగేట్ అవుతాయి, కానీ ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు అవి చచ్చిపోతున్నాయి అనమాట. ఇంకా కాస్మోస్ ఇవి టూ కలర్స్ ఉంటాయండి, ఎల్లో అండ్ ఆరెంజ్ ఉంటాయి కాస్మోస్ లో. రెండు బాగుంటాయి, ఇవి కూడా అలాగే అవుతున్నాయి. చామంతులు ఇవేమో డయాంతస్ అనమాట. ఇవన్నీ సీజనల్ ప్లాంట్స్ ఏనండి. ఇవి వచ్చేసి జర్బరా ఇక్కడ ఉన్నాయి. ప్లాంట్స్ అన్ని బాగా డల్ అయిపోయాయి వర్షాలకి ఎండలకి, పాప అసలు బాగాలేవు.
అవును.
ఈ బోగన్ విలియాస్ చూడండి, పెద్ద చెట్లలో ఎలా పెంచారో అలా ట్యూన్ చేస్తారనమాట. ఇది కూడా చూడండి.
ఇవి బంతులు ఫార్టీ రూపీస్ అంట, eight into eight bag size లో ఉన్నాయి.
ఈ నర్సరీలో నేను ఐదు బోగన్విలియాలు, మూడు క్యాక్టస్లు తీసుకున్నానండి. బిల్ ఏమో పదహారు వందలు అయింది. ఎందుకంత అయిందంటే మా అక్క కూడా మొక్కలు తీసుకుంది అందుకనే. ఇక్కడ చామంతులు చూడండి ఎలా ఉన్నాయో. నెక్స్ట్ అయితే ఇంకో నర్సరీకి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ చూద్దాం ఇంకో కలర్ దొరుకుద్దో లేదో బోగన్విలియా.
కొన్ని కలర్స్ దొరికినాయి కదా Bougainvillea. ఇప్పుడు మళ్ళీ వేరే నర్సరీకి వచ్చామన్నమాట. ఇది శివాంజనేయ. ఇదైతే ఇంకా కలర్ఫుల్ గా ఉంది. ఇక్కడ మిగతా కలర్స్ దొరుకుతాయో లేదో చూద్దాం. చూడండి రోజెస్.
గంగుమళ్ళ నర్సరీలో కన్నా ఈ శ్రీ ఆంజనేయ నర్సరీలో క్యాక్టస్, సక్యులెంట్స్ కలెక్షన్ చాలా బాగుందండి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా పెట్టున్నారనమాట వీళ్ళు. ఇక్కడైతే వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో కూడా మనకి దొరుకుతున్నాయి అనమాట క్యాక్టస్ కానీ సక్యులెంట్స్ కానీ. అరెరే అక్కడ అనవసరంగా కొనేసేనే అని అనుకోలేదు, ఎందుకంటే అక్కడ ఉన్న వెరైటీస్ ఇక్కడ లేవండి, ఇక్కడ ఉన్న వెరైటీస్ అక్కడ లేవన్నమాట. సో ఇక్కడ కూడా ఒక వెరైటీ అయితే తీసుకున్నాను బాగా నచ్చి. ఇంకోటి కూడా చేశానన్నమాట. అంటే అది దొంగతనం కిందకే వస్తుంది కానీ దొంగతనం కాదనుకోండి, ఎందుకంటే కుండీల్లో ఉన్న మొక్కలైతే మేము తీసుకోలేదు, కింద పడిపోయి ఉన్నవి, పక్కన ఇరిగిపోయి పడిపోయి ఉన్నవి అలా నెమ్మదిగా తీసుకుని జేబులోకి పెట్టేసుకున్నాం అంతే అండి. ఎందుకంటే ఇయర్ బన్నీ క్యాక్టస్ రెండు వందలు మూడు వందలు ఉందండి. అనవసరంగా ఎందుకు కొనడం, అది జస్ట్ అలా పెడితే వచ్చేస్తుంది కదా ప్రొపగేషన్కి అనుకుంటూ చూస్తున్నాను. అబ్బా అనుకున్నట్టుగానే నేను ఒక చిన్న మొక్క దొరికిందండి నాకు. ఇంకెందుకు లేట్ చేయడం అని చెప్పేసి మా వారికి ఇచ్చి జేబులో పెట్టేయమన్నాను, పెట్టేశారండి. అది ఇంటికి తెచ్చి కొబ్బరి చిప్పలో నాటేశాను కూడా, మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. కానీ దొంగతనం మాత్రం కాదండి, దొంగతనం చేస్తాను అనుకోకండి, చిలిపాట్లు అంతే ఇలాంటివి. మేము ఇక్కడ మొక్కలు కొనేసి కార్లోకి ఎక్కేసాక చెప్పారన్నమాట మా వారు, టూ ఇయర్స్ బ్యాక్ సేమ్ ఇదే నర్సరీలో ట్యాంగిల్ హార్ట్ కూడా ఇక్కడే దొంగతనం చేసామమ్మా అని చెప్పేసి. స్వీట్ మెమరీస్ అండి ఇవన్నీ. ట్యాంగిల్ హార్ట్ కూడా వీళ్ళు నాటేటప్పుడు కొన్ని కొన్ని కింద పడిపోతాయి, లేకపోతే గాలి కూగి పడిపోతాయి కదా, అలాంటివి నెమ్మదిగా జేబులో పెట్టుకుని వచ్చేస్తుంటాం అనమాట అంతే. సో సింపుల్గా ప్రొపగేట్ అయిపోతే తర్వాత అవి తెచ్చి బోల్డ్ మందికి పంచాం తెలుసండి. చెప్పాలంటే మా చుట్టాల ఇల్లు చాలా వరకు నేను ఇచ్చిన మొక్కలే ఉన్నాయండి ఇప్పుడు.
సక్యులెంట్స్ లోకి మనకి వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అవి కావాలన్నమాట. అయితే ఇక్కడ కడియపులంక ఊరు లోపలికి హోల్సేల్ షాప్ ఒకటి ఉందండి, ఇదే అన్నమాట షాప్. సో ఈ షాప్ లో అయితే మనకి యాభై కేజీలు వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అన్ని దొరుకుతాయండి.
టూ ఇయర్స్ బ్యాక్ నేను ఫిఫ్టీ కేజీ కోకోపీట్ బ్యాగ్ తీసుకున్నానండి. అదే నాకు ఇప్పటి వరకు వచ్చిందనమాట, అయిపోయింది. సో తీసుకుందామని వచ్చాను. ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ కేజీస్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అండ్ టూ వర్మీ కంపోస్ట్ కూడా తీసుకున్నాను. బిల్ అయితే వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అయింది. చీప్గానే వస్తుందండి ఇక్కడైతేని.
కడియపు లంక లోపల మాకు తెలిసిన వాళ్ళ నర్సరీ అన్నమాట ఇది. ఇక్కడికి వస్తే మొక్కలన్నీ తక్కువ కాస్ట్ కి మనకి ఇస్తారనమాట. ఎవరు వచ్చినా సరే ఇలా నా పేరు చెప్పండి ఇస్తారు.
మొక్కలు బయట నర్సరీస్ లో కన్నా ఇక్కడ తక్కువ ప్రైజెస్ లో అయితే ఉంటాయండి. వర్షాల వల్ల అంత నిండుగా కనిపించట్లేదు కానీ లేకపోతే ఫుల్ కలకల ఆడిపోతూ ఉంటాయి అన్నమాట ఎప్పుడూని. బంతులు ఉన్నాయి చూడండి ఇక్కడ, ఎంత బాగున్నాయో. శ్రీ లక్ష్మీ దుర్గా నర్సరీ అన్నమాట నర్సరీ పేరు. నర్సరీ బయట ఇలా ఉంటది.
ఈ నర్సరీ ఓనర్ పేరు శివగారు అనమాట. మాకు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా ఫ్రెండ్ అయిపోయారు అనమాట. మేము మొక్కల కోసం ఇలా వచ్చి అలా అలవాటు అయిపోయారు మాకు బాగాని. అయితే ఈ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తానండి. ఈయన ఫ్లవర్ డెకరేషన్స్ అవి కూడా చేస్తారు. మీకు మొక్కలు కావాలంటే ఎంత దూరం అయినా కూడా పంపిస్తారు. ఆయనకి ఫోన్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. సో నెంబర్ ఇస్తాను కదా, ఎవరైనా చూసి కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. మంచి మొక్కలు అయితే పంపిస్తారండి, నాది గ్యారంటీ. ఇక మేము షాపింగ్ అయితే చేసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నేను తస్కరించిన క్యూట్ మొక్కలను అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇదే బనియర్ క్యాక్టస్. ఇదే పక్కన ఉంటే తీసుకున్నామండి, పోన్లే దాన్ని బతికిద్దామని చెప్పేసి. ఇదేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి చిలిపి దొంగతనాలు మీరు కూడా ఎప్పుడన్నా చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.